Hi friends, welcome to my channel. ఇవాళ వీడియోలో చిట్టి చిట్టి కాజాలు చేస్తున్నానండి. ఎలాగ పిల్లలకి సమ్మర్ హాలిడేస్ వచ్చేస్తున్నాయి కదా, ఇలా స్వీట్స్ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇక్కడ కాజా చూడండి, పొరలు పొరలుగా వచ్చింది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దామండి. ముందుగా రెండు కప్పుల మైదా పిండి తీసుకోవాలండి. నేను ఇక్కడ మైదా పిండి తీసుకుంటున్నాను. సేమ్ ప్రాసెస్లో గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి, కానీ మైదా పిండితో వచ్చిన టేస్ట్ గోధుమ పిండితో రాదండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఏ స్వీట్ అయినా కూడా సాల్ట్ వేసుకుంటేనే టేస్ట్ వస్తుందండి. అలాగే కొంచెం ఆయిల్ గోరువెచ్చగా కాసి ఉండాలండి. గోరువెచ్చగా కాసిన ఆయిల్ కొంచెం వేసుకోవాలండి. ఇందులో వేసుకొని ఆయిల్ మొత్తం పిండికి పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఆయిల్ అంతా పిండికి పట్టాలండి, ఉండలు ఎక్కడ లేకుండా బాగా కలుపుకోవాలి పిండిని. పిండిలో మొత్తం ఆయిల్ కలిసిన తర్వాత మనకి పిండిని ముద్ద చేస్తే ముద్ద అవ్వాలండి, అప్పుడు బాగా వచ్చినట్టు. ఇప్పుడు ఎలాగో హాలిడేస్ కాబట్టి ఇలాంటి స్నాక్స్ చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారండి. ఇక్కడ నేను పిండిని మొత్తం బాగా కలుపుతున్నాను, ఆయిల్ మొత్తం పట్టేలాగా. ఇప్పుడు ఉండ చేసి చూద్దామండి. ఉండ చేసి చూస్తే మనకి పిండి ముద్ద అవ్వాలి. ఇలా ముద్ద అయ్యేలాగా మనం కలుపుకోవాలండి. ఇక్కడైతే పిండి కలిపేసుకున్నాను చూడండి, ఇలా ముద్ద అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ వేసుకుంటా మిక్స్ చేసుకుని పిండిని తయారు చేసుకోవాలండి. ఒక ముద్దగా తయారు చేసుకోవాలి. పిండిని అయితే ఇక్కడ నేను ముద్దగా తయారు చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలైనా బాగా మసాజ్ చేయాలండి. బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. అలా కలుపుకుంటే మనకి కా చిట్టి చిట్టి కాజాలు అనేవి బాగా వస్తాయండి. ఇప్పుడు దీన్ని అయితే బాగా మిక్స్ చేయాలి. కనీసం ఒక ఐదు నిమిషాలైనా బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని రౌండ్గా చేసేసి ఒక ఇరవై నిమిషాలైనా మూత పెట్టుకుని రెస్ట్ ఇవ్వాలండి. ఈ లోపల మనం పాకం తయారు చేసుకుందాం. పాకం కోసం రెండు కప్పులు పంచదార వేసుకోవాలండి. మనం ఎంతైతే మైదాపిండి తీసుకున్నామో దాని ఈక్వల్గా రెండు కప్పులు షుగర్ వేసుకోవాలి. అలాగే వన్ కప్ వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకుని ఇప్పుడు దీన్ని ఇందులో బాగా మిక్స్ చేయాలి. షుగర్ మొత్తం కరిగిపోవాలండి. పంచదార మొత్తం కరిగి పాకం వచ్చే వరకు కలపాలి. మధ్యలో కలపకుండా ఉంటే మాడిపోతుందండి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ పంచదార మొత్తం కరిగిపోయిందండి. ఇక్కడ మనకి పాకం అనేది జిగురుగా జస్ట్ వాటర్ జిగురు వస్తే చాలండి. తీగ పాకం కట్టే అవసరం లేదు. మనకి పంచదార పాకం ముట్టుకుంటే జిగురులా రావాలండి. జిగురు వస్తే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇంకా నాకు ఇక్కడ జిగురేం రాలేదండి.
కొంచెం మనకు చేతికి అంటుకున్నట్టు ఉండాలి పాకం, అలా వస్తే అయిపోయినట్టు. మళ్ళీ చెక్ చేసుకుంటూ ఉండాలండి, లేదంటే పాకం అనేది ముదిరిపోతుంది. మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను మళ్ళీ చెక్ చేస్తున్నాను. ఇక్కడ నాకు పాకం అనేది కొంచెం అంటుకుంటున్నట్టు ఉందండి. అందుకని ఇంక ఇందులో పాకం తయారైపోయింది కాబట్టి కొంచెం నిమ్మరసం పిండుకుంటున్నాను. నిమ్మరసం పిండడం వల్ల మనకి కాజాలు అనేవి తయారైన తర్వాత పైన పాకం అనేది ఆరిపోకుండా ఉంటుందండి. లేదంటే తెల్ల తెల్లగా వచ్చేస్తుంది కదండి. అలా రాకుండా ఉండాలంటే కొంచెం నిమ్మరసం వేసుకుంటే పాకం అనేది గట్టిపడదు. కాబట్టి నిమ్మరసం అనేది కొంచెం పిండుకోవాలండి. పాకం అనేది తయారైపోయింది కాబట్టి స్టవ్ ఆర్పేసుకొని మూత పెట్టుకోవాలి. పాకం అనేది కొంచెం గోరువెచ్చగా ఉండాలండి. మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడు అరగంట నానింది కదండి. ఇప్పుడు దీన్ని మనం ఇక్కడ పిండి అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. ఇప్పుడు దీన్ని చపాతీలాగా బాగా పల్చటి పొరలా ఒత్తుకోవాలండి. ఇప్పుడు నేను పిండి వేసి చపాతీలా చేస్తున్నాను. ఇది బాగా పల్చగా చేసుకోవాలండి. అప్పుడే మనకి పొరలు పొరలుగా బాగా వస్తుందండి. మరి మందంగా ఉంటే పాకం పీల్చుకోదండి సరిగ్గాని. అందుకని ఎంత వీలైతే అంత పలచగా చేసుకోవాలండి. ఈ మైదా పిండిని బాగా పల్చని షీటుగా ఒత్తుకోవాలి. ఇక్కడ చూడండి, నేను పలచగా చేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని మొత్తం అంతా బాగా అంటించాలండి. మొత్తం అంతా బాగా పరచాలి. ఆయిల్ పరిచిన తర్వాత దీనిపైన కొంచెం బియ్యం పిండిని జల్లుకోవాలండి. ఇక్కడ బియ్యం పిండి వేయడం వల్ల కొంచెం మనకి క్రిస్పీగా వస్తుందండి. పై లేయర్ మొత్తం లోపల జ్యూసీగా ఉంటుంది. కుదిరితే బియ్యం పిండి వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బియ్యం పిండి కానీ లేకపోతే మైదా పిండి వేసుకోండి. కానీ వీలైనంత వరకు బియ్యం పిండి వేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తుంది. ఇలా బియ్యం పిండి వేసుకున్న తర్వాత దీన్ని మనం రోల్ చేసుకోవాలి. లేయర్స్ కావాలి కాబట్టి మనం స్లోగా రోల్ చేసుకోవాలండి. అలా రోల్ చేసుకుని మిగతా మైదా పిండిని కూడా పలచగా షీట్ చేసుకుని మళ్ళీ కొంచెం ఆయిల్ రాసుకుని కొంచెం పిండి వేసుకుని రోల్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ మిగతా షీట్ని కూడా అలాగే చేస్తున్నాను. మళ్ళీ దీన్ని బాగా ఒత్తుకుంటున్నాను. ఒత్తుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం పిండి వేసుకోవాలి, బియ్యం పిండి. మళ్ళీ కొంచెం బియ్యం పిండి వేసుకున్న తర్వాత రోల్ చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఆయిల్ రాసాను. మళ్ళీ కొంచెం బియ్యం పిండి వేసుకుంటున్నాను. కొంచెం మొత్తం బియ్యం పిండి షీట్ మొత్తం పరచాలండి. బియ్యం పిండి మొత్తం వేసుకున్న తర్వాత మళ్ళీ మనం దీన్ని రోల్ చేసుకోవాలి. అలా మొత్తం మైదా పిండిని మొత్తం రోల్ చేసుకోవాలండి. మొత్తం షీట్ అంతా చేసుకొని నేను ఇక్కడ మొత్తం చేసేసానండి. ఇప్పుడు దీన్ని చూడండి, మొత్తం చేసేసాను.
ఇప్పుడు దీన్ని మనం నచ్చిన సైజులో కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చిన్నగా చేయాలనుకుంటున్నాను కాబట్టి చిన్న సైజులో నేను చూసుకుని కట్ చేసుకుంటున్నానండి, చిన్నవి. ఇలా మొత్తం ఈ రోల్ మొత్తం మనం కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చిన్న చిన్నవి చేస్తాను కాబట్టి నాకు ఎక్కువే వచ్చినాయండి. మొత్తం అంతా కట్ చేసేసుకుందాం. మేమైతే రెగ్యులర్గా చేసుకుంటామండి, మా ఇంట్లో చాలామందికి ఇష్టం. మీలో ఎంతమందికి స్వీట్ ఇష్టమో కామెంట్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలానే ఇక్కడ మొత్తం అంతా కట్ చేసేసుకున్నానండి చేసేసుకున్నానండి ఇక్కడ నేను కట్ చేస్తాను. కట్ చేసిన తర్వాత చూడండి మనకి లేయర్స్ ఎలా కనిపిస్తున్నాయో. ఇలా అన్నీ సపరేట్గా తీసి పెట్టుకుని ఇప్పుడు మనం ఒక్కొక్క దాన్ని రోల్ చేయాలండి. ఇలా సపరేట్గా తీసేసుకుందాం. ఇప్పుడు తీసుకున్న తర్వాత ఇలా చపాతీ కర్ర జస్ట్ అలా రోల్ చేయాలండి. మనం గట్టిగా ప్రెస్ చేస్తే అది తప్పడైపోతుంది. జస్ట్ నార్మల్గా ఆ లేయర్స్ ఊడిపోకుండా ఉండడానికి ఒకసారి చపాతీ కర్రతో ఇలా ప్రెస్ చేయాలి. గట్టిగా ప్రెస్ చేయకూడదండి, జస్ట్ ఒకసారి అలా చేయాలి. అప్పుడు మనకి అవి విడకుండా ఉంటాయి. ఇలాగా అన్నీ చేసుకోవాలండి. ఇక్కడ నేను మొత్తం అన్నీ చేసేసాను. ఈ లోపల నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నానండి. ఇలా మొత్తం అన్నీ చేసుకుంటున్నాను. చూడండి, అన్నీ నేను రోల్ చేసి పెట్టుకున్నాను. గట్టిగా ప్రెస్ చేస్తే మనకి పొరలు అనేవి అతుక్కుపోతాయండి. నేను ఇక్కడ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ అయితే బాగా వేడిగా ఉండాలండి. కాజాలు చేసేటప్పుడు బాగా వేడిగా ఉన్నప్పుడు ఒక్కొక్కటి వేసుకోవాలండి. అన్నీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. మంట హైలో పెట్టేస్తే మాడిపోతుందండి, లోపల అనేది మనకు సరిగ్గా ఉడకదు. కాబట్టి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇక్కడ నేను మొత్తం అన్నీ వేసేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. ఇవి మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే ఒకే దిక్కున బాగా ఎక్కువ కలర్ వచ్చేస్తుంది. అలా మిక్స్ చేసుకుంటూ ఉండి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలండి. తీసి మన పాకంలో వేసుకోవాలి. మీలో ఎంతమందికి కాజాలు ఇష్టమండి? మా ఇంట్లో అయితే అందరూ ఇష్టంగా తింటారండి. నేను ఎప్పుడు ఇది రెగ్యులర్గా చేసే స్వీట్.
ఇక్కడ మనకి చూడండి, అలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇక్కడ నాకైతే కలర్ వచ్చేసినాయి అండి. ఇప్పుడు మనం దీన్ని తీసుకుని పాకం చేసుకున్నాం కదండి, ఆ పాకంలో వేసుకోవాలి. పాకం అనేది గోరువెచ్చగా ఉండాలండి, లేదంటే మళ్ళీ అవి పీల్చుకోవు. ఇక్కడ నాకు పాకం అనేది గోరువెచ్చగా ఉందండి. మీకు కానీ ఒకసారి పాకం అనేది చల్లారిపోతే ఒకసారి స్టవ్ ఆన్ చేసి గోరువెచ్చగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. గోరువెచ్చగా ఉంటేనే ఇక్కడ మనకి కాజాలు అనేవి పాకం బాగా పీల్చుకుంటాయి. అందులో వేసిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంటే చాలండి, లేదంటే మళ్ళీ పాకం పీల్చేసుకుని బాగా మెత్తగా అయిపోతాయి. మనకి బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా రావాలంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంటే చాలండి. తర్వాత తీసేసుకోవాలి. ఇక్కడ నేను రెండో వాయి ఫ్రై చేస్తున్నానండి. వేస్తాను. ఆయిల్లో వేసిన తర్వాత కొంచెం గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇవి కూడా తీసి పాకంలో వేసుకోవాలండి. మీకు కానీ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నేను మొత్తం కాజాలన్నీ ఫ్రై చేసుకుంటానండి. ముందుగా పాకంలో వేసి ఇప్పుడు నేను ప్లేట్లోకి తీసుకున్నానండి. చూడండి, ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇవి అయితే పాకం బాగా పీల్చుకున్నాయండి. ఇక్కడ మీకు ఒకటి బ్రేక్ చేసి చూపిస్తున్నాను చూడండి. లేయర్స్గా బాగా జ్యూసీగా ఉందండి. లోపల పాకం అనేది బాగా పీల్చుకుంది. ఎంతో టేస్టీ అయిన చిట్టి చిట్టి కాజాలు రెడీ అయిపోయినాయండి. చూడండి లేయర్స్కి ఎంత బాగా వచ్చిందో, సాఫ్ట్గా చాలా జ్యూసీగా ఉందండి. ఇక్కడ నేనైతే టేస్ట్ చేశాను. క్రిస్పీగా జ్యూసీగా చాలా టేస్టీగా అయితే ఉందండి. ఎంతో టేస్టీ అయిన కాజాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇక్కడ ఫ్రై అయిపోయినాయి కదండి, ఇవి కూడా తీసి మళ్ళీ పాకంలో వేసేసుకుంటున్నాను. మొత్తం అన్నీ తీసుకుని మళ్ళీ పాకంలో వేసుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంటే చాలండి. పాకం బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. మొత్తం అబ్జర్వ్ అయ్యేలా అలా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. పాకంలో వేసిన తర్వాత మొత్తం అన్నీ తీసేసుకొని పాకంలో వేసుకోవాలండి. అన్నీ తీసుకుని వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంటే చాలండి. మనకి ఎంతో టేస్టీ అయిన కాజాలు అయితే రెడీ అయిపోతాయి. ఇలా ఇక్కడ నేను అన్నీ ఫ్రై చేసేసుకుంటాను. ఫ్రై చేసుకున్నాక మీకు చూపిస్తానండి. చూడండి, మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియో నేనే తీస్తున్నానండి, కొంచెం కదిలితే ఏమనుకోకండి అటు ఇటు. అలా మిక్స్ చేసుకున్న తర్వాత మొత్తం లోపలికి అంత బాగా కలుపుకోవాలండి. జ్యూస్ బాగా లోపలికి వెళ్తుంది. అన్నీ మిక్స్ చేసేసుకుందాం.
నేను ఇక్కడ మిగతావి కూడా ఫ్రై చేసేసుకుంటున్నానండి. ఫ్రై చేసుకుని అవి కూడా పాకంలో వేసేస్తాను. అవి కూడా చూడండి, మొత్తం పా కాజాలు అయితే రెడీ అయిపోయినాయండి. లాస్ట్లో కొంచెం ఇలాచీ వేసానండి ఫ్లేవర్ కోసం. అలా పాకంలో వేసి ఒకసారి మిక్స్ చేశాను. మిక్స్ చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచానండి, ఫ్లేవర్ అయితే బాగుంటుందని. ఇక్కడ మొత్తం మిక్స్ చేస్తానండి. ఎంతో టేస్టీ అయిన కాజాలు అయితే రెడీ అయిపోయాయండి. మీకు కానీ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye friends.